నిన్న అన్ని పేపర్లలో టీవీల్లో మనందరం చూసాం పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి ఉచిత బస్సు ప్రయాణం మహిళా సాధికారత కోసం అనేసి తెగ హడావుడి చేశారు ఆ హడావుడి చూసి నాతో సహా ఈ రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల మంది మహిళలందరూ ఎంతగానో ఎదురు చూడడం జరిగింది నిన్న ఏమి వీళ్ళు ఇస్తారా అనేసి ఎంతగానో ఆశపడ్డాం రాష్ట్రం అంతా కూడా ఉచిత బస్సులో ప్రయాణం చేయొచ్చు అనేసి చూసేసరికి వీళ్ళు ఉచిత బస్సు లాంచ్ చేశారు దానిలో అర్థమైన విషయం ఏంటంటే మహిళల ఆశల్ని బస్సు టైర్ల కింద తొక్కి పడేశారు తీసుకుంటే నిన్న శ్రావణ మాసం శుక్రవారం మహిళ అందరూ ఎంతో పవిత్రంగా భావించే రోజు అలాంటి రోజు ఈ విధంగా మహిళల్ని దారుణంగా మోసం చేయడం ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతూ ఉన్నాను అంత పవిత్రమైన రోజు వీళ్ళు గతంలో మేనిఫెస్టోలో అలాగే ప్రతి మీటింగ్ లో కూడా వీళ్ళు చెప్పారు రాష్ట్రం అంతా ఎక్కడి నుంచి ఎక్కడికైనా బస్సు ప్రయాణం ఉచితమని చెప్పి ఇప్పుడు కొన్ని బస్సులకే ఆ ఇచ్చిన బస్సులు కొన్ని ప్రాంతాలకే పరిమితం అయ్యేట్టుగా షరతులు పెట్టి దారుణంగా మోసం చేయడం జరిగింది దగా చేయడం జరిగింది దుర్గమ్మ పాదాల చెంత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే లోకేష్ గారు ఇంత దారుణంగా మహిళల్ని మోసం చేయడం సమంజసమా